హలో అద్దంకి అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ Chennupalli Yamini Krishna Priyanka, M D S pedodontist. అలాగే నా స్పెషలైజేషన్ వచ్చేసి చిన్నపిల్లల దంత వైద్య నిపుణురాలని. అండ్ టూ ఇయర్స్లో టూ ఇయర్స్ బ్యాక్ నేను లండన్ వెళ్ళి ఎంఎస్ చేసేసి అక్కడ పబ్లిక్ హెల్త్లో మాస్టర్స్ తీసుకున్నాను. అలాగే ఒక సిక్స్ మంత్స్ అక్కడ ఉన్న డెంటల్ క్లినిక్లో వర్క్ చేసి అక్కడ ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసి అక్కడ ఎంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ యూస్ చేస్తారు, ఎలా హ్యాండిల్ చేస్తారు కేసెస్ పీపుల్ని, అదంతా తెలుసుకొని వచ్చి మన అద్దంకి ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశంతో అంతే అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఎక్విప్మెంట్ తీసుకొచ్చి ఇక్కడ మన వారాహి దంత వైద్యశాల అనేసి ఏర్పాటు చేసాం ఐదు నెలల క్రితం. మీరందరూ ఈ ఈ సర్వీసెస్ యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. చిన్నపిల్లల్లో చాలా మందికి ఉండే అపోహ ఏంటంటే పాల పళ్ళే కదా, అవి ఊడిపోయి వచ్చేస్తాయి, సో వాటిని మనం అంత పట్టించుకోక్కర్లేదు అని. కానీ అది చాలా పెద్ద అపోహ అండి. చిన్నపిల్లల్లో ఉండే పళ్ళు చాలా జాగ్రత్తగా చూసుకుంటేనే వాళ్ళు బాగా తినగలరు. అండ్ ఆ పళ్ళుకి ఏ చిన్న డ్యామేజ్ జరిగినా వచ్చే పర్మనెంట్ దంతాలకు కూడా ఆ ఎఫెక్ట్ ఉంటుందన్నమాట. సో మీ పిల్లల్లో మీరు పేరెంట్స్ ముఖ్యంగా వాళ్ళు తినే హ్యాబిట్స్ గమనించుకోవాలి. ఎక్కువ చాక్లెట్స్ తిని ఇరుక్కొని పళ్ళు పుచ్చడం స్టార్ట్ అవుతుంటే గనక వెంటనే డెంటల్ చెకప్ చేయించాలి. వాళ్ళకి ఇచ్చే చాక్లెట్స్ ని తక్కువ ఫ్రీక్వెన్సీలో ఇచ్చేసేసి మంచి ఫ్రూట్స్ యాడ్ చేయడము వాళ్ళ డైట్ లోకి, అండ్ డైలీ కంపల్సరీ వాళ్ళతో బ్రష్ చేయించడము, నోరు పుక్కిలించడం లాంటివి చేయాలి. అలాగే పెద్దవాళ్ళకు కూడా ఇదే ఉంటుందండి. డైలీ నీట్ గా బ్రష్ చేసుకోవాలి, చిగుళ్ళు మర్దన చేసుకోవాలి, టంగ్ క్లీన్ చేసుకోవాలి. ఇలా రెగ్యులర్ గా తీసుకునే చిన్న చిన్న కేర్ వల్ల మనకి దంత సమస్యలు అనేవి చాలా తక్కువగా వస్తాయి. ఇలా చేయకుండా మనం నార్మల్ గా మెయింటైన్ చేస్తూ ఏదో చిన్న పుచ్చే కదా అని వదిలేసి అది పెద్దగా అయిపోయి బుగ్గ వాచిపోయి నొప్పి వచ్చే వరకు వెయిట్ చేసి ఆ ట్రీట్మెంట్ కోసం మళ్ళీ అద్దంకిలో ఎవరున్నారా అనుకుంటూ లేదులే అని ఒంగోలు, విజయవాడ అలా వెళ్లకుండా మన అద్దంకిలో మీకు అడ్వాన్స్డ్ టెక్నాలజీ తోటి మంచి మెటీరియల్స్ తోటి ఆ ఒంగోలు అండ్ విజయవాడలో లండన్ లో ఉండే సర్వీసెస్ ని ప్రొవైడ్ చేయడానికి పెట్టాం. మన దగ్గర dental x-ray which is portable అండి. మన పేషెంట్ కే మనం వెళ్ళి వెంటనే తీసి టూ మినిట్స్ లో మీకున్న సమస్యని మనం ఎక్స్ప్లెయిన్ చేసి దానికి ఏ ట్రీట్మెంట్ చేస్తే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్తాం. అలాగే ఇంట్రా ఓరల్ కెమెరా కూడా ఉంది. మీకు క్లియర్ గా కనిపించేలాగా మీ సమస్యని ఎక్స్ప్లెయిన్ చేసి దానికి అధునాతన టెక్నాలజీ తోటి ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తాం. సో అద్దంకి ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని కోరుకుంటున్నాం. Thank you.